అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈనాటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రథసారథి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ ఉప్పులేటి దేవప్రసాద్ గారికి, అలాగే ఆర్పిఐ పార్టీ జాతీయ కమిటీకి, అలాగే వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి ఆర్పిఐ పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ప్రధానంగా ఈ కార్యక్రమ నిర్వాహకులకి, సభాధ్యక్షులు పిల్లిరాజు గారికి, అలాగే సోదరి సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి విప్లవాభి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ దేశంలో అణిచివేయబడినటువంటి వర్గాల నుంచి, తరతరాలుగా వెలివే వెలివేతకు గురి కాబడినటువంటి వర్గాల నుంచి, ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి జాతుల నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి ఒక ఆణిముత్యం జన్మించి దళిత బహుజనులకి రాజ్యాధికారం కావాలనేటటువంటి ఆశయంతో, ఓ లక్ష్యంతో ఓ పార్టీని స్థాపించి ఆయన జీవితకాలం అంతా కూడా అంటరాంతనాన్ని, అస్పృశ్యతను ఎదుర్కొని నేడు భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కుల్ని, చట్టాలను కల్పించి భవిష్యత్తులో ఈ జాతులు రాజ్యాధికారాన్ని అందిపుచ్చుకోవాలి అనేటటువంటి ఒక ఆశయంతో ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించిన తర్వాత ఆ స్థాపనలో భాగంగా గౌరవనీయులు పెద్దలు భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు మరి దేశమంతా తిరుగుతూ అంబేద్కరిజాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్తూ, అలాగే ఈ దేశంలో ఉండబడినటువంటి మరి అణగారిన వర్గాలకి రాజ్యాధికారం అందించాలనేటటువంటి ఒక అంశంతో, ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎస్సీ వర్గీకరణ పేరిట మాలామాదిగలను విచ్ఛిన్నం చేసినటువంటి ఒక ప్రక్రియ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగినప్పుడు అఖిల భారత మాల సంఘాల ద్వారా ఈ రాష్ట్రంలో మాలల చైతన్యం చేస్తూ ఈ రాష్ట్రంలో మాలల ఉనికిని కాపాడే దిశగా లక్షలాది మంది మాలలను ఒక చోట చేర్చి చైర్మన్ గా వ్యవహరించి డాక్టర్ ఉప్పులేటి దేవప్రసాద్ గారు రాష్ట్రంలోనే మళ్ళీ ఒక మాలలకి ఉనికిని తీసుకొచ్చే విధంగా గతంలో ఏర్పరిచినటువంటి సభ ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి విషయమే.
అయితే అంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, అంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాష్ట్ర అధ్యక్షుల రథసారథి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం, మనం వేల సంవత్సరాలుగా ఈరోజు ఏదైతే ఎనభై మూడు సార్వత్రిక ఎన్నికలు మొదలుకొని నేటి వరకు మనం ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలకి కబంధ హస్తాల్లో మాత్రమే ఉన్నాం. ఈరోజు మనం పల్లెల్లో చూస్తాం, కనీసం ఒక పల్లెలో ఒక ఎంపీటీసీ వస్తే, ఒక పల్లెలో ఒక అగ్రవర్ణానికి సంబంధించిన ఒక జెడ్పీటీసీ వస్తే వందల వేలాది మంది ఇళ్లల్లో ఉండబడినటువంటి ప్రజలు అన్నం తింటా చేతులు కడుక్కోకుండా, చేతులు వదిలేసి, కడుక్కోవటం వదిలేసి కూడా ఆ రాజకీయ నాయకుల దగ్గరికి పరిగెత్తినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కానీ మన బ్రతుకులు మారటానికి కారణం అంబేద్కర్ మహానుభావుడిని మనం చూడలేదు. అంబేద్కర్ గా అంబేద్కర్ మహానుభావుడిని పుస్తకాల ద్వారా తెలుసుకున్నటువంటి మనం, కానీ మహానుభావుడు అంబేద్కర్ గారి వారసుల్ని ఈరోజు ఈ ప్రాంతంలో ఆయన అడుగు పెట్టడానికి, అడుగుపెట్టినటువంటి ఈ ప్రాంతం పావనం కావడానికి మరలా తిరిగి యువత ఈరోజు ఈ దేశంలో ఒక చైతన్యాన్ని, అంబేద్కర్ లాంటి వారసత్వం ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మరలా చైతన్యాన్ని పొలికిపుచ్చుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులు మనం గమనించాలి. ఈరోజు ఐక్యత కొరవతా ఉంది. ఈరోజు ఐక్యత లేకపోవటం వల్లే ఈరోజు నిజంగా మనకి మాలల ఉనికి కోల్పోతా ఉన్నాం. అందుకనే ఏ రాజకీయ పార్టీ వచ్చినా వర్గీకరణ ఈజీగా చంద్రబాబు చేస్తే వర్గీకరణ వద్దు అని అనడానికి కూడా నోరు లేనటువంటి పరిస్థితి ప్రతిపక్షంలో ఉండబడినటువంటి వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆ రెండు పార్టీలు తప్ప మూడో పార్టీ మన నెలల్లో లేదు. కానీ ఇప్పటికైనా కానీ అతి తక్కువ కాలంలో, అనతి కాలంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను భుజాలు పెట్టుకొని అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ గా ఈ రాష్ట్రంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ పెద్ద మహత్తరమైన కార్యక్రమం తర్వాత ఓట్లు మావే సీట్లు మావే అన్నటువంటి కాన్షీరాం ఈ రోజు మనం ఏదైతే అక్కడ గమనించారో లేదో, తెలంగాణలో ఎంఐఎం పార్టీ ఏ విధంగా ఏ పార్టీని అధికారాన్ని నిర్దేశించాలన్నా ఎంఐఎం పార్టీ వైపు ఏ విధంగా చూస్తున్నారో, ఆంధ్రప్రదేశ్ లో భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ అధికారంలో కన్నా రావాలన్నా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను చూడాలి, జాతీయ నాయకులు చూడాలి, రాష్ట్ర నాయకులు చూసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఈ పార్టీని గ్రామ స్థాయికి తీసుకెళ్ళడానికి మీరందరూ ముందుండాలని నాకు ఈ కొద్ది అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి, కార్యక్రమ నిర్వాహకులకి, విచ్చేసినటువంటి పెద్దలకి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భారత్.
Thank you తమ్ముడు. ఇప్పుడు మనకి మన మధ్య మన పెద్దలు రిపబ్లికన్ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాని మరి తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రాలు కూడా కమిటీలు ఫార్మేషన్ చేస్తూ ఈ పార్టీని ఈ రెండు రాష్ట్రాల్లో మరి ఎక్కువగా బలోపేతం చేయడానికి నిర్విరామం కృషి చేస్తున్నటువంటి మన పెద్దలు, మరి మన మధ్య ఉన్నటువంటి.